మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం ఇందుగుల అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో రేషన్ షాప్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ కోలాహలం ఉంది, పండగ వాతావరణం ఉంది. మహిళా అమ్మల అక్కలంతా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దొడ్డు బియ్యం తిని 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 తినలేక యాష్టపడ్డ వీళ్ళంతా ఒకేసారి సన్న బియ్యం వాళ్ళకు అందుతుందంటే నమ్మశక్యంగా లేదని చెప్తున్నారు. వారి యొక్క సంతోషాన్ని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు ఏంటి? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఎన్ని బియ్యం వస్తున్నాయి? సన్న బియ్యం రావడం పట్ల మీకు ఏ- ఏమనిపిస్తుంది?
మా ఇంట్లో మేము ఐదుగురు ఉన్నాం. ఇద్దరికే వస్తున్నాయి బియ్యం, ఇంకా ముగ్గురికి ఎక్కలేదు. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం ఇచ్చారు, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారు. అందరికి సంతోషంగానే ఉంది. ఈ సన్న బియ్యం ఎప్పుడు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. మా ఇద్దరికే వస్తున్నాయి బియ్యం, ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా పిల్లల పేర్లు గిట్ట ఎక్కి వాళ్ళకి గిట్ట వస్తే ఇంకా సంతోషం. సన్న బియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇలాగే ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ పేరేంటిది? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మా ఇంట్లో ముగ్గురం ఉన్నాం. నా పేరు పూలమ్మ, అడలపల్లి మండలం ఇందులో గ్రామం. మాకు ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. ఇన్ని రోజులు అంత దొడ్డు బియ్యం వచ్చి మేము తినలేక తినలేక చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి అంటే మేము నమ్మలేకపోతున్నాం. వచ్చినాయి అన్న కానించి ఇక ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడు ఇస్తాడు అని ఎదురు చూస్తున్నాం. ఈ రోజు ఓపెన్ చేసిండు, ఇస్తుండు సేటు మంచిగా.
గత కాలంలో మాకు అనేకమైన కంట్రోల్ బియ్యం వచ్చినాయి. అప్పుడు పది సంవత్సరాలు మొత్తం కంట్రోల్ బియ్యం వచ్చినాయి, తినలేక కష్టపడ్డాం.
సన్న బియ్యం వచ్చినాయి.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి ఈరోజు మాకు సాంబత్సర బియ్యం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇంకా మా జీవితాంత కాలం సాంబత్సరం రావాలని మేము కోరుకుంటున్నాము, సంతోషిస్తున్నాము.